పోలీస్ శాఖకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. I know your problem. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కారణాలుగా అవాంతరాలు జరుగుతున్నప్పుడు, అందులో ఈ రోజు ఒక ముఖ్యమైన ఫెస్టివల్ ఉన్నప్పుడు
రే రే జస్ట్
ఎక్కడో ఒక దారిలో ఏర్పాటు చేసుకుంటే చాలా కష్టం, అసలు ఇవ్వడమే కష్టం అని నా బంధువు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్మిషన్ లేకుండా ఇది జరగదు.
అన్న కూర్చోండి అన్న చైర్లో.
Here given I signal. అలాగే అతని టీంకి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, జర్నలిస్టు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు బక్రీద్ బక్రీద్ శుభాకాంక్షలు. నా మిత్రుడు లాల్జాన్ బాషా ఉండేవాడు. ఆ లాల్జాన్ బాషా తమ్ముడు మొదటి నుంచి వచ్చాడు. ఈ సభ ఎక్కడెక్కడో చేయాలనుకున్నాం. అది వైజాగ్, విజయవాడ, రాజమండ్రి, లేకపోతే తిరుపతి, ఏదో ఒక ఊళ్ళో వెంకట్రావు గారు తమ్ముడు, వారి సోదరుడు మురళి గారు. కానీ సంతోషం, ఇప్పుడు నగ్న సత్యాలు మాట్లాడుకోవాలి. ఎవరికైనా ఎందుకు భయపడాలి, ఎందుకు భయపడాలి? ఎవరి డబ్బు వాడి దగ్గర ఉంటుంది, ఎవరి గొప్ప వాడికి ఉంటుంది. మర్యాద, పద్ధతి, క్రమశిక్షణ. రిక్షా లాక్కునేవాడు కూడా ఒక నా కూతురు నా కొడుకు క్రమశిక్షణతో బ్రతకాలి. నేను రిక్షా లాగుతున్నాను, నా బిడ్డలు రిక్షా లాగకూడదు అనుకుంటాడు. నాకు పంతొమ్మిది వందల తొంభై ఒకటి Vishnu will be shock, June fourth అసెంబ్లీలో రిలీజ్ అయింది. అయితే అప్పుడు ఒక వ్యక్తి కాంగ్రెస్ లో ఉంటూ రౌడీజం చేస్తూ అసెంబ్లీలో ఉండి అరవై అడుగులు కటౌట్ పెడితే దాన్ని కాల్చి శబాష్ అనిపించుతున్నాడు కాంగ్రెస్ సోదరుల దగ్గర. అదే ఇతను నా కటౌట్ తగలబెట్టాడు. అరవై అడుగుల కట కటౌట్ నైన్టీన్ నైన్టీ వన్లో. అటువంటి పరిచయం నా పరిచయం. మా అన్నయ్య అన్నాడు, ఏమిటి మనమేమైనా పద్ధతులమా, తమ్ముడేదో అసెంబ్లీలో నేను తీస్తే దాని కిందకి గొడవ అన్నాడు. ఇటువంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అటువంటి మూలకారకుడైనటువంటి మన వెంకటరావు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. భార్య, బిడ్డలు, గొడ్డు, గోద, స్నేహితులు, ఆత్మీయులు, ఇదంతా రుణం. ఆ రుణం ఉంటేనే ఒకరికొకరికి బంధం, అనుబంధం, ఆత్మీయత, ప్రేమ. ఇది కనిపించే వారు పరమశివుడు బ్రహ్మానందం చెప్పినట్టు. ఆ విధంగా ఆయన ఎవరో నేనెవరో అతని నుంచి ఈ మధ్య దాదాపు ఒక ఆరు సంవత్సరాల నుంచి ఆ భగవంతుడే కనిపించాడు. ఆ స్నేహాన్ని దాదాపు ఆరు ఏడు సంవత్సరాలైంది. ఒక తల్లి బిడ్డలు కాకపోయినా ఒక తల్లి బిడ్డల కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అతను. నేను అతన్ని, అతను నేను. నా నుంచి అతను ఏమి కోరుకోలేదు, అతని నుంచి నేనేమీ కోరుకోలేదు. ఒక ఆప్యాయత, ప్రేమ మన దగ్గర తెచ్చింది. నేను ఎవరింటికి వెళ్ళను. కొన్ని సిద్ధాంతాలు, భోజనానికి వెళ్ళను, మామూలుగా వెళ్ళచ్చు, దాని పెద్ద కథ ఉంది, పెద్ద కథ, ఎందుకు వెళ్ళను. అటువంటిది నన్ను పిలవలేదు తమ్ముడు, నేను వస్తాను ఇంటికి హైదరాబాద్ అంటూ ఉంటారు. నువ్వు రావయ్యా అంటే నేను నువ్వే రా అంటుంటాను, మీరే రండి. అటువంటి అనుబంధం మా ఇద్దరిది. అతని తమ్ముడు మురళి, వాళ్ళిద్దరూ అంత ప్రేమగా అన్నయ్య గుంటూరులో చేద్దామంటే నేను సహజంగా ఈ సినిమా విషయంగా ఇంతకు ముందు అడిగేవాడిని కాదు. పిల్లలు పెద్దవాళ్ళే, ఎలా ఇలా వెంకటరావు డాడీ నాకు ఎప్పుడో తెలుసు డాడీ, నేను ఓకే డాడీ అన్నాడు. అలా గుంటూరుకు రావడం జరిగింది. మొట్టమొదటి ఫంక్షన్, kannappa కు మొట్టమొదటి ఫంక్షన్. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం వచ్చాను అక్కడికి ఫంక్షన్ ఇది. ఆ తర్వాత ఇదే ఫంక్షన్. ఆ భగవంతుని ఆశీస్సులు మనం కలిపి ఈ రోజున నీ చేతుల మీదుగా kannappa సినిమా ఇలా ఫంక్షన్ జరుగుతుందని నేను ఊహించను. అదేదో రుణం మురళి, ఇది పొగడత కాదు, పొగడాల్సిన అవసరం నాకు లేదు. ఇది నిజమైన అభినందన, అభినందన, అభినందన. ఏ మీరెవరు, నేనెవరు? తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువ ప్రేమించారు. మీ ప్రేమ నా బిడ్డకు చూపించారు. నాకు అక్కర్లే. ఓ ఐదు వందల అరవై సినిమాలు తీశారు, డెబ్బై చిత్రాలు నిర్మించారు. ఎన్నో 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 పొలిటికల్ గా కూడా ఉన్నప్పుడు ఎన్నో మంచి పనులు చేశాను. అదే చెప్పారు తమ్ముడు, ఇప్పుడు చెప్పుకోకూడదు, ఇది పొలిటికల్ సభ కాదు, kannappa సినిమా. తమ్ముడు మీరిద్దరు కూడా నా బిడ్డను ఇంత గొప్పగా ఆశీర్వదించి ఇంత అభినందన సభ ఏర్పాటు చేసి ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఇలా అద్భుతంగా చేస్తారు అని నేను ఊహించాలంటే I know your capacity, how you do, ఎలా చేయగలరు నాకు తెలియదు. కొంచెం ముహూర్తాన్ని చెప్పాలి, లిమిట్గా మాట్లాడాలి అని నాకు తెలుసు. నన్ను ఎవరు చెప్పాలి. అన్నయ్య నేను వేదిక మీద కొంచెం వందల సభలు అన్నాను, బ్రదర్ నేను ఉంటూ మాట్లాడాను వీడు కానీ లిమిట్గా మాట్లాడాను. లిమిట్ లిమిట్గా మాట్లాడింది అంటే మా అమ్మగారి సంతానం లేదు. రెండు మూడు సార్లు గర్భం వినకపోవడం వల్ల ఆమె పుట్టుకతో రెండు చెవులు లేవు మా అమ్మగారు, రెండు చెవులు లేవు మా అమ్మగారు. పిల్లలు లేవు. నాన్నగారు ఎలిమెంటరీ స్కూల్ టీచర్. ఆయన ఒక నాలుగు కిలోమీటర్ల పొలాల్లో నడిచి వెళ్ళాలి, ఆ తర్వాత ఒక ఐదు కిలోమీటర్లు ఫారెస్ట్ లో నడిచి వెళ్ళాలి, ఆ తర్వాత ఒక నాలుగైదు కిలోమీటర్లు అడవిలో కొండపైకి ఎక్కాలి. అక్కడ లింగాకారంలో చేస్తారు చూసారు, అందరూ చివరిలో ఉంటే ఎలా ఉంటుంది అనుకుంటారు. శ్రీకాళహస్తిలో ఎలా ఉందో అలా కూడా లేదు, అక్కడ లింగాకారంలో ఉంది. బత్తనీయ స్వామి అని పేరు. అక్కడికి వెళ్ళి ఆ భగవంతుని ప్రార్థిస్తే పిల్లలు పుడతారు. ఈ రోజుకి ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకుని ఆ నీళ్లు కొంచెం నోట్లో వేసుకున్నా సరే, తలకు రాసుకున్నా సరే మంచిగా పిల్లలు పుడతారు. ఆ రోజు మా అమ్మ నాన్న అక్కడికి వెళ్ళి మా నాన్నగారు ప్రార్థించారు. మా అమ్మకు ప్రార్థించడం అంటే చెవులు లేవు, అమాయకురాలు. ఐదు మంది సంతానాన్ని ఇచ్చాడు ఆ పరమేశ్వరుడు.
చెవులు వినిపించిన నా తల్లికి ఆయన ఉండే సత్తా. మా ఊరు నుంచి మా అది ఏర్పేడు నుంచి మా విలేజ్కి వెళ్ళాలంటే ఏడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. మాది మధ్య తరగతి కుటుంబం, దానికంటే కూడా ఇంకా తక్కువ. నేను అప్పుడప్పుడు ఈ మధ్యనే చెప్పాను, ఐదు మంది సంతానం. అప్పుడప్పుడు నా తల్లి ఏడు కిలోమీటర్లు భుజాల మీద వేసుకొని నడిచి వెళ్ళింది మా తల్లి. అమ్మా ఎక్కడున్నావు అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. నా కష్టాన్ని నా మాటల్ని పది మంది మెచ్చుకుంటుంటే ఆ మాట నా తల్లికి వినిపిస్తే ఎంత బాగుండేది పరిస్థితి. ఇలా సంఘటనలు ఇలా ప్రారంభమైంది నా జీవితం. ఇది ఇది వెనక ఎప్పుడు ఉండి లేక స్వయం కృషితో పైకొచ్చాను. మా గురువు గారు రాకుండా ఉన్నారు. భయం అనేది జీవితంలో ఉండకూడదు. నేను తప్పు చేయనప్పుడు భయస్తున్నాయి. అదే నా పిల్లలకు విద్యాలయంలో నేర్పిస్తున్నా. నా విద్యాలయం నుంచి ఐపీఎస్ అయ్యారు, ఐఏఎస్ అయ్యారు, డిఎస్పీ అయ్యారు, కమిషన్ ఆఫ్ అది ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ పనిచేస్తున్నారు. They are my lovely sons and daughters. They are studying my Mohan Babu University studying ఉండేవాడు. భావి భావ భావి భారత పౌరులు మీరు క్రమశిక్షణతో ఉండండి, ధైర్యంతో ఉండండి, తలవంచకండి చెప్తున్నాను. కాబట్టి అటువంటి జీవితం నాకు ఇంకా జీవితం ఎంతో మంది మీకు తెలుసు. ఈ kannappa ఆ పరమేశ్వరుని ఆశ్రయించాడు. దాదాపు ఏడేడు సంవత్సరాలు కష్టపడ్డాడు. నా బిడ్డ ఎలా కష్టపడ్డాడు, ఈ సినిమా ఎలా తీసామని నేను చెప్పాల్సుకున్నాను. ఈ సినిమా ఎలా తీసాము, ఏ కష్టపడ్డాము వాళ్ళు చెప్పారు. నేను మొట్టమొదటి హృదయపూర్వకంగా నాకంటే చిన్నవాడు నా బావ ప్రభాస్. బావా బావా అనుకుంటా కొన్ని సంవత్సరాలు విష్ణు అన్నాడు. అంటే నా సినిమాలో చేశాడు కాబట్టి చెప్పడం కాదు, చేసినా చేసి ఉండకపోయినా మానవ మానవత్వం, మంచి మనిషి, మంచి హృదయం ఉన్నవాడు ప్రభాస్.
నేను మామూలుగా ఒకసారి ఫోన్ చేసి, ఏం బావా ఏం బావా ఇంటికి రానా? ఓకే బావా రేపు రా, ఏమైనా పని చూస్తున్నాను, నువ్వు ఏం సార్ నువ్వు చెప్పవాలి అంటే, ఏం బావా ఏం కంగారు పడుతుంది వెళ్ళాను. కూర్చొని ఈ పిక్చర్లో ఈ రోజు వేషం ఉంది, నువ్వు చేయవలసిన అవసరం లేదు. Top hero in India, top hero in India, not only India, world wide. అటువంటి గొప్పవాడు. బట్ ఈ రోజు నువ్వు కాదన్నా నీ సినిమాలో నేను యాక్ట్ చేస్తాను ఇప్పుడే, దానికి నేను సంబంధం లేదు. ఇన్ని రోజులు చేస్తాను బావా, దీనికి నువ్వు రావాలన్నా నేను విష్ణు మాట్లాడుకుంటాం, ఆయన తెలియదు. ఒకరోజు అలా వచ్చాడు, చేశాడు. ఎందుకంటే ఎక్కువ ప్రభాస్ చెప్పకూడదు. ఆ కుటుంబం నాకు ఎంతో ఇష్టం. కృష్ణరాజు గారన్నా వీళ్ళ గారన్నా వాళ్ళ కుటుంబం నాకు బాగా ఇష్టం. కాబట్టి ప్రభాస్ వంద సంవత్సరాలు ఆ షిరిడి సాయినాథ్ ఆశీస్సులతో పరమేశ్వరుడి ఆశీస్సులతో చిరకాలం కోరుకుంటున్నాను. ఇక అలాగే మోహన్ రావు వర్స్ట్ యాక్టర్, భారతదేశం గర్వించదగినటువంటి ఈ మధ్య అతను సిల్వర్ సూపర్ ఇచ్చాడు. మలయాళం ఫోన్ చేశాడు, I want talk to you. నా ఎన్న నా మన I want talk to you. What for? అరే I want talk to you. Okay, Vishnu is yes, tell me to talk to you. Vishnu మాట్లాడాడు, రమ్మన్నాడు, వెళ్ళాడు, చెప్పాడు. అక్కడి నుంచి నాకు ఫోన్ చేశాడు, అన్న నేను యాక్ట్ చేస్తున్నాను అన్నాడు. నీ లవ్ అండ్ ఎఫెక్షన్ నా మీద. అలాగే శరత్ కుమార్ రాజ్యసభ కుటుంబం, భారతీయ జనతా మన బీజేపీలో ఒక ప్రముఖ వ్యక్తి, నాకు తమ్ముడు లాంటి వాడు. అసలు అక్షయ్ కుమార్ వండర్ఫుల్ ఆర్టిస్ట్, భారతదేశంలో హిందీ కాబట్టి ఎంత విషయం మాట్లాడాడు. నేను హలో రావాలి, వాళ్ళందరూ కూడా ప్రేమ ఆ భగవంతుడు కల్పించాడు కనుక. స్పెషల్గా ఒక ఇదిగా చెప్పాలంటే ఇంకా నా మీకు తెలుసో తెలీదో, ప్రపంచంలో ప్రపంచంలో నిజం
Indian
వినండి బాబు,
Indian Michael Jackson.
కాదు కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఈ నెంబర్ టూ స్థానంలో ఉన్నాడు ప్రపంచంలో. నాకు అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, రౌడీ గారు పెట్టడం, ఆల్ సిల్వర్ జూబ్లీ పిక్చర్స్ ఇది. నేను ఎన్నో రోజుల నుంచి మీకు చెప్తున్నాను, మీకు అర్థం కాలేదు. నన్ను మీ సొంత తమ్ముడు కంటే ఎక్కువగా చూసుకోండి, మీరు నాకు అన్నయ్య లాంటి వాళ్ళు, మీ కష్టాలు నష్టాలు సుఖాలు నేను ఉంటాను అని అక్కడి నుంచి ఫోన్ చేసినటువంటి నా తమ్ముడు ఎక్కడికి అతను రాదు. అతని లైఫ్లో, అతని కెరీర్లో ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తూ ఉన్నాడంటే ఇది కేవలం తమ్ముడిని నా మీద అతని ఇంటి మీద ఉన్న ప్రేమ తీసుకొస్తున్నాడు. ప్రభు, I know it. ఎక్కడికి వెళ్ళవు, ఎక్కడికి వెళ్ళవు. అటువంటి రా ప్రభు వచ్చేస్తున్నాడు, రా ప్రభు వస్తున్నాడు. ఎలా కృతజ్ఞతలు చెప్పాలి అందరికీ? పేరు పేరున ఏం చెప్పాలి? ముఖేశ్వరుడు వండర్ఫుల్ ఆర్టిస్ట్. అలాగే అర్పిత మహాభారతంలో దుర్యోధనుడు పాత్ర వేశాడు. మీరు చూడండి మహాభారతం, వాడు వండర్ఫుల్ ఆర్టిస్ట్. అలాగే అదుర్స్ రఘు, తమ్ముడు శివబాలాజీ, నాకు తెలుసు పత్తిరెడ్డి ఏడుకొండలు మా ఊరు. అలాగే నాకు అత్యంత ఆత్మీయుడు, అత్యంత అత్యంత ఆత్మీయుడు గిరిబాబు, గిరిబాబు కుమారుడు రఘుబాబు. కొంచెం ప్రేమ తప్ప ఇంకేమీ కాదు. ఆ పరమేశ్వరుడు నా చేత ఇలా చేయించాడు భర్తనీయ స్వామి. నా పేరు ఆ భర్తనీయ స్వామి అని భర్తయ్య అని పెట్టి పెట్టారు. ఆ తర్వాత నాన్నగారు భక్తవత్సలం అని పెట్టాడు. ఆ తర్వాత నా గురువు దాసరి నారాయణరావు గారు mohan babu పెట్టారు. ఏదైనా పరమేశ్వరుడి పేరు. అభిమానులారా, ఆత్మీయులారా, గుంటూరు ప్రజలారా, టీవీ చూస్తున్నటువంటి అభిమానులారా, అన్ని పార్టీలకు, అందరి హీరోల అభిమానులకు నా హృదయపూర్వక ఆశీస్సులు.